హాయ్ అండి, మీకు ఈరోజు ఆంధ్ర సైడ్ హోటల్స్లోని ఇడ్లీల్లో సర్వ్ చేసే కారపొడి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు హాఫ్ అన్ అవర్లోనే. దీనికి ఎక్కువగా ఐటమ్స్ కూడా అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉంటుంది. 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాం చూడండి. నేను 100 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వీటికి మీరు ధనియాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను చూడండి. తర్వాత జీలకర్ర 2.5 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. వీటిని కొంచెం గోరువెచ్చగా వేయించుకుంటే సరిపోద్దండి. బాగా బ్రౌన్గా ఏం వేయించక్కర్లేదు, ఎందుకంటే వాటిలో ఉన్న మాయిశ్చర్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ నేను ధనియాలు వేయించుకుంటున్నాను, తర్వాత జీలకర్ర. జీలకర్ర తొందరగా మాడిపోతుంది కదండి, అందుకని విడివిడిగా వేయిస్తున్నాను. ఇది కూడా వేగిపోయిన తర్వాత సైడ్కి తీసుకొని రెండింటిని బాగా చల్లారి పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోని ఎండుమిర్చి, ఇది కూడా లైట్గా వేయించుకుంటే సరిపోద్దండి, మరీ బ్రౌన్గా ఏం వేయించక్కర్లేదు. ఈ మూడింటికి ఆయిల్ లేకుండానే డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ధనియాలు జీలకర్ర వేయించుకున్నవి మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మిర్చితో వేస్తే అంత సరిగ్గా నలగవు. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ చేయకూడదండి. ఇగోండి ఇలాగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్లోనే నేను ఎండుమిర్చి కూడా వేసి మిక్సీ చేస్తాను. ఇది కూడాను ఎండుమిర్చి కూడా బాగా ఫైన్ పౌడర్ అవ్వకూడదు, కొంచెం బరక బరకగా ఉండాలి. అలా అయితేనే ఇడ్లీ కారం చాలా బాగుంటుంది చూడటానికి, టేస్ట్ కూడా. చూడండి ఇగోండి ఇలా బరక బరకగా ఉండాలి. ఈ ఇడ్లీ కారం ఇడ్లీల్లో కుడంలో కాకుండానండి, దోశలు వేసేటప్పుడు ఒకవైపు వేసి కాల్చుకుంటే కారం దోశ అంటారు కదండి, ఆ కారం దోశకి ఈ కారమే వాడతారు. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎండుమిర్చిని 2 ట్రిప్పులుగా మిక్సీ చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ దాంట్లో సాల్ట్ వేయలేదు, సెకండ్ దాంట్లో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. 2 పోర్షన్స్గా మిక్సీ చేశాను కదండి, సాల్ట్ రెండింటికి బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇగోండి రెడీ అయిపోయినట్టుగా ఇడ్లీ కారం ఇలానే ఉంటుందండి. ఆంధ్ర స్టైలు ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఇది దోశల్లోకి ఇడ్లీల్లోకి అన్నిటికీ కూడా వాడుకోవచ్చు. ఇంకోటి బజ్జీలు వేసుకుంటాం కదండి, బజ్జీల్లో కూడా ఈ కారం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
మార్నింగ్ టైం బాక్సులు ప్రిపేర్ చేసేటప్పుడు స్కూల్కి, ఆఫీసులకి హడావిడిగా బిజీగా ఉండే ఉమెన్స్కి తప్పకుండా ఇది యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతిరోజు చట్నీలు ప్రిపేర్ చేసి టిఫిన్లోకి సర్వ్ చేయడం వీలు పడదు కదండి. అటువంటప్పుడు ఈ కారపొడి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది నూనెతో కానీ నెయ్యితో కానీ రెండిటితో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.